ఈ వీడియో ప్రతి కార్మికునికి, ప్రతి ఎంప్లాయీకి బాగా అవసరమైన వీడియో. కంపల్సరీ చివరి దాకా చూడండి, చాలా అంశాలు మీకు తెలుస్తాయి లేబర్ కోడ్స్ గురించి.
ఒక 10, 15, 12 సంవత్సరాల కాలంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక హక్కులు ఏవైతున్నాయో ఈ అన్ని హక్కుల్ని కూడా మెల్లమెల్లగా హరించి వేస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తాం. అంటే దానికంటే ముందు హక్కుల హరించి వేయటం అనేటువంటి ప్రక్రియ లేదా అంటే ఉన్నది. బీజేపీ ప్రభుత్వం 2014 వచ్చిన తర్వాత మరింత ముమ్మరం చేసింది, మరింత తీవ్రతరం చేసినటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇగో ఆ హక్కుల ఉల్లంఘనలో భాగంగానే ఈనాడు ఈ బీజేపీ ప్రభుత్వము ప్రకటించింది ఏమని, మేము తయారు చేసినటువంటి 4 లేబర్ కోడ్లు ఏవైతున్నావో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇక ఇవి అమలు చేయబడతాయి. ఇప్పుడు మనం జనవరిలో ఉన్నాము, ఇప్పుడు 3 నెలలు పోతే అమల్లోకి వస్తాయి. మనం వాస్తవానికి మనమే కాదు, మన ఐఎఫ్టియు కాదు, దేశంలో ఉన్నటువంటి అనేక ట్రేడ్ యూనియన్ సంస్థలు, బహుశా ఒక బిఎంఎస్ తప్ప, బీజేపీకి అనుబంధం ఉన్నటువంటి ఒక బిఎంఎస్ తప్ప దాదాపు దేశంలో ఉన్నటువంటి అనేక ట్రేడ్ యూనియన్ సంస్థలు కూడా ఈ లేబర్ కోడ్లు ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి కూడా దీనికి వ్యతిరేకతని వ్యక్తీకరించడం అనేటువంటి జరుగుతూ వస్తున్నది. వివిధ ప్రదర్శనలు జరిగినాయి, ఒకరోజు సమ్మె చేయడం జరిగింది దీనికి వ్యతిరేకంగా. ఈ 4 లేబర్ కోడ్లు ఏదైతే బీజేపీ సర్కార్ తీసుకొచ్చిందో దీనికి వ్యతిరేకత దాదాపు ఎప్పుడైతే వచ్చినామో 2020 కరోనా కాలం నుంచి ఇప్పటిదాకా కూడా మనం కూడా పదే పదే మన కరపత్రంలో కానీ ఏ మీటింగ్లు జరిగినా కూడా లేబర్ కోడ్లను వ్యతిరేకించండి, లేబర్ కోడ్లు రద్దు కావాలి అనేటువంటి డిమాండ్ పైన మనం కొట్లాడుతూనే ఉన్నాం, ఆందోళన చేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అందుకోసం మొదట మన చర్చ ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే, ఈ నిర్దిష్టంగా ఈ 4 లేబర్ కోడ్లు ఏమిటి, అవి ఏం చేస్తాయి మన బతుకుల్ని, కార్మికుల హక్కుల్ని ఇవి హరించి వేస్తాయా, లేదా ప్రభుత్వం చెప్తున్నట్టు నిజంగానే కార్మికుల జీవితాన్ని ఈ 4 లేబర్ కోడ్లు ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో బాగు చేస్తాయా అనేటువంటి ప్రైమ్ మినిస్టర్ ఆ కాలంలో రెండో కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ రెండో కమిషన్కు ఒక మినిస్టరే చైర్మన్, మొదటి కమిషన్కు ఒక జడ్జి చైర్మన్, రెండో కమిషన్కు రవీంద్ర వర్మ అనేటువంటి ఆయన చైర్మన్ అయ్యి సరిగ్గా ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఈ 4 లేబర్ కోడ్ల గురించి. ఈ 4 లేబర్ కోడ్లకు పునాది ఎక్కడ ఏర్పడిందంటే 2002లో ఈ రెండో లేబర్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో అది ఇచ్చినటువంటి సిఫార్సులకు అనుగుణంగానే ఈ 4 లేబర్ కోడ్లు ఏర్పడింది. అదేం సిఫార్సులు చేసింది? పని గంటలు పెంచాలి, మొదటి లేబర్ కమిషన్ తగ్గించాలి, రెండో లేబర్ కమిషన్ మాత్రం కొంత పని గంటలు పెంచాలనేటువంటి పద్ధతి.
ఇన్ని చట్టాలు అవసరం లేదు, ఒక 4-5 చట్టాలు ఉంటే సరిపోతుంది అనేటువంటి పద్ధతిలో అది సిఫార్సు చేసింది. సరే, ఆ కమిషన్ ఇచ్చినటువంటి ఇతర విషయాల్లో నేను వెళ్ళట్లేదు, కానీ ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి ఏంటంటే ఆ రెండో కమిషన్ లేబర్ రిపోర్ట్ ఏదైతే 2002లో వచ్చిందో ఆ కమిషన్లో కూడా సాధారణంగా ఏదైనా ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే కార్మికులకు సంబంధించిన విషయాలు ఉంటే ట్రేడ్ యూనియన్లు ఉండాలిగా ఉంటాయి కూడా. అట్లా రెండో లేబర్ కమిషన్లో దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ సంస్థలు ఏమైనా భాగంగా ఉన్నాయంటే బిఎంఎస్ ఉన్నది సహజంగా, బీజేపీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి బిఎంఎస్ ఉన్నది, ఐఎన్టీయూసీ ఉన్నది. ఇక వేరే ఏ ట్రేడ్ యూనియన్ సంస్థలు కూడా ఆ కమిషన్లో భాగం కాదు. వింత చూడండి, 2002లో ఈ రెండో లేబర్ కమిషన్ సిఫార్సులు బయటకు వచ్చిన తర్వాత దేశంలో మన ఐఎఫ్టి లాంటి సంస్థ దగ్గర నుంచి అన్ని ట్రేడ్ యూనియన్ సంస్థలు ఆ రెండో లేబర్ కమిషన్ సిఫార్సులు వ్యతిరేకించింది. ఇవన్నీ కార్మిక వ్యతిరేకంగా ఉన్నాయి అనే పద్ధతిలో వ్యతిరేకించింది. బిఎంఎస్ కూడా అది దాంట్లో భాగం ఉన్నప్పటికీ కూడా కొంచెం అట్లా వ్యతిరేకించినట్టు చేసింది. కానీ ఐఎఫ్టీసీ మాత్రం సమర్థించింది. చూడండి వింత, ఆ రోజు 2002లో ఇది వచ్చిన తర్వాత ఒక ఐఎన్టీయూసీ మాత్రం దాన్ని సపోర్ట్ చేసింది, తదిమా సంస్థలన్నీ కూడా వ్యతిరేకించింది. సరే, ఏమున్నా ఇగో ఆ రెండో కమిషన్ లేబర్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో దానిలో వచ్చిన సిఫార్సులకు అనుగుణంగానే ఈనాడు ఈ 4 లేబర్ కోడ్లు అనేటువంటివి వచ్చినాయి. రెండోది కాదు, ఇది ఒకటి దృష్టిలో పెట్టుకున్నాం. రెండో అంశం, ఈ 4 లేబర్ కోడ్లు కూడా ఎప్పుడు ఎట్లొచ్చినాయి? ఇప్పుడు ఏ చట్టం పాస్ కావాలన్నా కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ డిస్కషన్ జరగాల వద్దా? అంతే కదా. పార్లమెంట్లో అసెంబ్లీలో కూడా డిస్కషన్ జరిగి అది పాస్ అయితే అప్పుడు మళ్ళీ ప్రెసిడెంట్ ముద్ర గుద్దితే అది చట్టం అయింది, అంతే కదా. ఈ 4 లేబర్ కోడ్లు ఎప్పుడు వచ్చినాయి మరి? నిజంగానే చాలా పద్ధతి ప్రకారంగా వచ్చినాయా అనే ప్రశ్న వేసుకుంటారు. అట్లా పద్ధతిని కూడా బీజేపీ సర్కారు అమలు చేయలేదు. 2019లో ఒక కోడ్, కోడ్ ఆన్ వేజెస్ అంటాం మనం, వేతనాల కోడ్, 4 కోడ్లలో ఒక కోడ్ వేతనాల కోడ్. ఇది ఎప్పుడు వచ్చింది? 2019లో పార్లమెంట్లో పాస్ చేయించుకున్నారు. ఎందుకంటే మెజారిటీ ఉన్నది అప్పటికే, రైట్? రాజ్యసభలో ఇంకా కొంత లేదు. 19 ఎన్నికల తర్వాత రాజ్యసభలో కూడా వాళ్ళకి వచ్చేసింది, రైట్? సరే, విషయం ఏంటంటే 2019లో ఈ వేతన కోడ్ని పార్లమెంట్లో పాస్ చేసుకున్నారు. మళ్ళీ కరోనా కాలం మధ్య 2020 వచ్చేసరికి మిగతా 3 లేబర్ కోడ్లు కూడా పార్లమెంట్లో పాస్ చేసుకున్నారు. ఎట్లా పాస్ చేసుకున్నారు? అసలు పార్లమెంట్ అంటేనే చర్చ జరగాలి కదా కొన్ని విషయాలు. దేశానికి ప్రజలకు సంబంధించినటువంటి చట్టాలు ఏమైనా చేస్తే ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? వీళ్ళే కదా, ఎన్నుకోబడినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇటు వీళ్ళే కదా, రైట్? చర్చ జరగాలి కదా పార్లమెంట్లో. నిజంగా ఈ 4 కోడ్లు పాస్ అయినప్పుడు పార్లమెంట్లో ఏమైనా చర్చ జరిగిందా? హలో కామ్రేడ్స్, 4 కోడ్లు పాస్ చేసేటప్పుడు పార్లమెంట్లో ఏదైనా చర్చ జరిగిందా అనే ప్రశ్న చేసుకుంటే చర్చ జరగలేదు.
అపోజిషన్ పార్టీలు అన్నీ కూడా దానికి నిరసనగా వాకౌట్ చేసింది. ఇక వాకౌట్ చేసిన తర్వాత ఏమున్నది, ఇక మారే పడేసింది, వాటి మనీ పాస్ చేసి పడేసింది. రెండోది, పార్లమెంట్లో ఒక చర్చ జరిగిన తర్వాత ఓటింగ్కి పోతాం అనుకో, ఓటింగ్ కూడా ఒక పద్ధతి ఉంటుంది కదా, మన బ్యాలెట్ ఉంటుంది, వేస్తున్నారు ఓట్లు. ఈసారి ఏం జరిగింది, మూజువాణి ఓటు అంటారు. మూజువాణి ఓటు, మూజువాణి ఓటు అంటే మౌఖికంగా స్పీకర్ అంటాడు, ఏ స్వామి అని ఏదో యా యా అని ఏదో అంటారు, అరుస్తారు, పాస్ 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 అంటారు. అంటే ఆ ప్రజాస్వామిక పద్ధతిలో కూడా ఓటింగ్ జరగలేదు. మూజువాణి ఓటుతో ఈ 4 లేబర్ కోడ్లు చట్టంగా మార్చబడ్డాయి. మరుసటి రోజు ప్రెసిడెంట్ దగ్గర తీసుకుపోయారు, ఆమె ఆమోద ముద్ర గుద్దింది, ఖతమైపోయింది. రైట్? అట్ట చట్టంగా తయారైంది. అంటే ఇక్కడ ఒక పద్ధతికి సంబంధించిన విషయం చూస్తే మనము ఏదైతే ప్రజాస్వామికంగా జరగాలో ఆ రకమైనటువంటి ప్రజాస్వామిక పైపెచ్చు భారతదేశంలో ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్ సంస్థలు కూడా 2015 నుంచి లేబర్ చట్టాల్లో సంస్కరణలు సంస్కరణలు మార్పులు మార్పులు అంటున్నావు. ఏ మార్పు జరిగినా ట్రేడ్ యూనియన్లతో చర్చించాలని డిమాండ్ కూడా పెట్టింది. ఇప్పుడున్న లేబర్ చట్టాల్లో ఏమైనా మార్పులు తీసుకురావాలంటే కార్మికులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ట్రేడ్ యూనియన్లు ఏవైతున్నామో ఈ ట్రేడ్ యూనియన్లతో సంప్రదించకుండా చర్చించకుండా, కామ్రేడ్స్ వెనకేమన్నా మాట్లాడితే కొంచెం ఆగండి, ఇవేమన్నా మార్చాలనుకుంటే ట్రేడ్ యూనియన్లతోటి కార్మిక సంఘాలతో చర్చలు జరపాలి అనేటువంటి డిమాండ్ కూడా ఉండేది. బట్ అట్లా చేసిందా? ఎక్కడ లేదు. దొడ్డిదారిన ముందు రాష్ట్రాల్లో పెట్టింది, బీజేపీ ఏలుతున్నటువంటి రాష్ట్రాలు ఏవైతున్నాయో అక్కడే రాజస్థాన్ లాంటి రాష్ట్రం, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రం అక్కడ అమలు చేయించేటువంటి ప్రయత్నం కూడా చేసింది. సరే, కాబట్టి అందుకోసమే ఈ రెండు అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే, ఒకటి ఈ లేబర్ కోడ్ రావటానికి సంబంధించినటువంటి పూర్వ నేపథ్యం ఏదైతున్నదో అదే దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడ మీరు ఒక్కరు కొంచెం పని చేసుకోలేరా, అందరూ పని చేసుకుంటారు. మాట్లాడుకుంటున్నాము ఈ 4 లేబర్ కోడ్లు రాక మునుపు ఉన్నటువంటి దానికి సంబంధించిన నేపథ్యాన్ని ఒకటి మనం నేను సంక్షిప్తంగా చెప్పిన పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగిందో వాటిని ఆమోదించుకోవడం జరిగింది. ఈ రెండు అంశాన్ని మనం కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక గురించి మాట్లాడుకునేటప్పుడు సాధారణంగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, రైట్? అయినప్పటికీ ఈ లేబర్ కోడ్ అసంఘటిత రంగంలో ఉన్న కార్మికుల పైన కూడా ఎట్లా నెగటివ్ ఇంపాక్ట్ పడేస్తుంది అనే విషయం కూడా కొంత ప్రస్తావించుకుంటాం, మాట్లాడుకుందాం. సరే, కానీ మొదట కోడ్ ఆన్ వేజెస్, వేతన కోడ్ ఏదైతే ఉందో దీని గురించి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. రైట్? వేతనాల కోడ్ అనేటువంటి సరే, ఒక సమస్య ఏంటంటే ఈ కోడ్లలో, ఈ 4 కోడ్లలో కూడా కొంచెం అది చదివితే కొంత గందరగోళం కూడా ఉంటుంది. కార్మికుడు అనేవాడు ఎవరు, ఎంప్లాయీ అనేవాడు, ఇన్ని రెండు పదాలు ఉంటాయి, ఎంప్లాయీ, కార్మికుడు. ఈ ఎంప్లాయీ కార్మికుడికి ఏం తేడా అనేటువంటి దానిపైన కూడా కొంత గందరగోళం ఈ కోడ్లలో ఉంటుంది. సరే, వాటి జోలికి పోదలుచుకోలేదు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ వేతన కోడ్ మొదటి ఏదైతుందో, వేతనం అనేటువంటి నిర్వచనమే కొంత గందరగోళంగా ఉంటుంది. రైట్? ఇప్పుడు ఉదాహరణకు ఇవాళ సమ్మె చేస్తున్నటువంటి గిగ్ వర్కర్లు ఉన్నారు, దేశవ్యాప్త సమ్మె నాడు చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా వేతనం వస్తుందా? వాళ్ళకి వేతనం రాదు. కోడ్ దృష్టిలో కూడా వాళ్ళ వేతన కార్మికులు కాదు, అంటే కార్మికులే కాదు అనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకి వచ్చేది ఏంటి? ఒక రకమైనటువంటి యాప్ ద్వారా వాళ్ళు ఏదైతే పనిచేస్తున్నారో ఇంత పర్సంటేజ్ అయినా వస్తే రావచ్చు, కానీ వేతనం. ఇప్పుడు ఉదాహరణకు మన దేశంలో అంగన్వాడీ కార్మికులు ఉన్నారు. అంగన్వాడీ కార్మికులకు వేతనాలు వస్తే, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు వచ్చేటట్టు, ఎస్టాబ్లిష్మెంట్లలో పనిచేస్తున్న కార్మికులకు వచ్చే వాళ్ళకు వేతనాలు రావు. ఆనరేరియం వస్తుంది. ఆనరేరియం ఇంత అంటే వాళ్ళు కార్మికులు కాదు అని అర్థం. వేతనం లేదు, అందుకోసం కార్మికులు కాదు అనేటువంటి పద్ధతుల్లో వస్తారు. అందుకోసం కాంగ్రెస్ ఇది ఒక మొదటి సమస్య. వేతన కోడ్లో ఇచ్చినటువంటి నిర్వచనం ఏదైతే ఉన్నదో అది కొంచెం గందరగోళంగా ఉంది. చాలా మటుకు దేశంలో ఉన్నటువంటి అత్యధిక కార్మిక జనబాహుళ్యం ఏదైతే ఉన్నదో చట్ట పరిధి నుంచి బయటకు తీసేస్తుంది. రైట్? వర్కింగ్ అవర్స్, ఈ వేజ్ కోడ్కి సంబంధించిన దానిలో కూడా ఈ అంశం ఉంటుంది, పని గంటలకు సంబంధించినటువంటి కూడా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు మనం ఓవర్ టైం వేతనాలు అడుగుతామా లేదా? ఓవర్ టైం వేతనాలు అడుగుతాం కదా. ఇప్పుడు ఈ కోడ్లు ఏం చేస్తున్నాయంటే, ఇంకొక కోడ్లో కూడా అదే ఉంది, వేతన కోడ్లో కూడా అదే ఉంది. ఒక రకంగా ఓవర్ టైం వేతనాలు నిరాకరించేటువంటి పద్ధతుల్లోనే కాక పని గంటల పెంపు అనేటువంటి విషయం నేను ముందు చెప్పాను. రెండో లేబర్ కమిషన్ ఏదైతే సిఫార్సు చేసిందో పని గంటల పెంపుని సిఫార్సు చేసింది. ఇప్పుడు సెంట్రల్ రూల్ ప్రకారంగా ఈ వేతన కోడ్లో సెంట్రల్ రూల్ ప్రకారంగా వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? 8 గంటల పని చేయాలి, అంతేనా? 8 గంటల పని దినం, 8 గంటలే కాకుండా మొత్తం 8 గంటల పని దినం ఎంత? అది 9 గంటలే. స్ప్రెడ్ ఓవర్ టైం అని ఉంటుంది ఒకటి. ఈ స్ప్రెడ్ ఓవర్ టైంని కలిపినా ఇప్పుడున్న చట్టం ప్రకారంగా 10.5 గంటల కంటే మించి ఉండదు. కానీ ఇప్పుడు సెంట్రల్ రూల్ ఏం చేస్తున్నది? 16 గంటలు.
16 గంటల వరకు ఇప్పుడు సెంట్రల్ రూల్ చేస్తున్నది. అంటే పని గంటలు ఏవైతున్నావో కార్మికులు చేసే పని గంటలు, పని దినం ఏదైతున్నదో ఇది మరింత పెంచడం అనేటువంటిది జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని స్టేట్ చంద్రబాబు ప్రభుత్వం చేసింది, మన తెలంగాణ ప్రభుత్వం కూడా చేసినట్టు 10 అవర్స్ అనేటువంటి పద్ధతిలో చాలా మంది పని గంటల్ని పెంచాలి పెంచాలని పెద్ద పెద్ద పెట్టుబడిదారులు అంటున్నారు. ఒకడు 12 గంటలు అంటున్నాడు, ఆ నారాయణమూర్తి గారు 14 గంటలు అంటున్నాడు, ఇంకోడు అమెరికాలో కూర్చున్నటువంటి నా కొడుకు వాడు 16 గంటలు అంటున్నాడు. అంటే కార్మికుల పైన ఎక్కువ భారం మోసేటట్టు, కార్మికులు ఎక్కువ శ్రమ చేస్తే వారికి వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది అనేటువంటి కోణం నుంచి ఈ రకంగా పని గంటల భారాన్ని కూడా పెంచేటువంటి ఒక ప్రక్రియ ఈ వేజ్ కోడ్ ద్వారా మొదలు పెడుతున్నటువంటిది ఉంది. రెండోది కనీస వేతనం. ఇప్పుడు ఈ వేజ్ కోడ్ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్ని చట్టాల్ని కలిపింది, ఒక 4 చట్టాన్ని కలిపి ఈ కొత్త కోడ్ వచ్చింది. ఈ 4 చట్టాలు ఏంటి? మినిమం వేజెస్ చట్టము, పేమెంట్ ఆఫ్ వేజెస్ చట్టము, ఈక్వల్ రెమ్యునరేషన్ చట్టం అనేటువంటిది ఉన్నది. ఇంకొకటి ఒక 4 ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో వాటిని కలిపి ఈ వేజ్ కోడ్ అనేటువంటిది తీసుకురావటం అనేటువంటిది జరిగింది. రైట్. కనీస వేతనానికి సంబంధించిన సబ్జెక్టు చూస్తే మనము వాస్తవానికి భారతదేశంలో, ప్రపంచంలో కూడా కనీస వేతనం అనేటువంటిది ఎట్లా ఫిక్స్ చేస్తారు అనేటువంటి ఒక ఫార్ములా ఉంది. ఇప్పుడు ఈ కోడ్, ఈ కొత్త కోడ్ ఏం, కొత్త చట్టం ఏం చేస్తున్నదంటే ఆ ఫార్ములాని పక్కకు పెట్టేస్తున్నది. పాత ఫార్ములా ప్రకారంగా ఒక మనిషి బతకాలంటే, శ్రమ చేయాలంటే ఆయనకు పౌష్టికాహారం ఉండాలి. అంటే ఒక ఫార్ములా ఉంటుంది, ఆక్రాన్ ఫార్ములా అని మనం చెప్తుంటాం. 2700 క్యాలరీలు, 2700 క్యాలరీలు ఉంటే అది సరి అయినటువంటిది, అంత ఉండాలి ఓ కార్మికుడు బతకాలంటే, మళ్ళీ ఉత్పత్తి చేయాలంటే అంత ఉండాలి అనేది. ఇప్పుడు అది పక్కకు పోతున్నది. 2700 క్యాలరీలు ఏదైతే తిండి పౌష్టికాహారం ఉండాలో అది పక్కన పోతున్న పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, అంటే ఇంటి అద్దె, పౌష్టికాహారము, ఇంట్లో ఉన్నటువంటి పిల్లల విద్య, వైద్య, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మినిమం వేజ్ అనేది క్యాల్కులేట్ చేసి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఈ కోడ్ ద్వారా ఈ క్రైటీరియా అంతా కూడా పక్కకు పోతున్నటువంటి పరిస్థితి. కనీస వేతనం అనేటువంటిది ఓ రకంగా పక్కకు పోతున్నటువంటిది రెండవది. నేను కొంత జనరల్గానే చెప్తే ఏదైనా ఉంటే మళ్ళీ చర్చిద్దాం. మూడోది కాంగ్రెస్, ఒకప్పుడు ఇప్పటికి కూడా ఒకవేళ ఎవరైనా యాజమాన్యము ఒక కార్మికుడికి కనీస వేతనం ఇయ్యలేదనుకో, అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కనీస వేతనాలు డిసైడ్ చేస్తే కదా బోర్డు ఉంటుంది కదా. ఇప్పుడు అంజయ్య భవన్లో మినిమం వేజ్ బోర్డు ఉంటుంది కదా, అడ్వైజరీ బోర్డు కూడా ఉంటుంది. రైట్. మూడో అంశం నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు ఏంటంటే ఒక కార్మికుడికి కనీస వేతనం ఒక కంపెనీలో యాజమాన్యం ఇవ్వకపోతే ఇది నేరం అనేటువంటిది ఉండేది. ఇప్పుడు ఉదాహరణకు బాండెడ్ లేబర్ ఉన్నారు అంటే, బాండెడ్ లేబర్ అంటే అంటే కట్టుబానిసలుగా ఉండేవాళ్ళు, రైట్? ఇప్పుడు ఇటుక బట్టీలు ఉన్నాయి కదా, ఇటుక బట్టీల్లో పనిచేసే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? ఒరిస్సా నుంచి ఎక్కడి నుంచి వస్తారు. వాళ్ళంతా ఇక బస్ ఆడే ఇంత గుడిసేస్తారు, ఆడనే ఉండాలి అంతే. ఆడి కనీస వేతనం ఉండదు, ఆరోగ్య సౌకర్యం ఉండదు, ఈఎస్ఏ ఉండదు, పిఎఫ్ ఉండదు, ఏముండదు, రైట్? ఒకప్పుడు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది, ఎవరైనా కార్మికుడికి కనీస వేతనం ఏదైతే నిర్ణయించబడుతుందో అది ఇవ్వకపోతే అది నేరము, నేరం కాబట్టి ఆ యజమాని శిక్షించవచ్చు అని ఉండేది. క్రిమినల్ పనిష్మెంట్, క్రిమినల్ ప్రొసీజర్ ఒకటి ఉంటుండే. ఇగో ఇప్పుడు ఈ కోడ్ ఏం చేస్తుందంటే ఇది పక్కన పెట్టేస్తుంది. ఇక యాజమాన్యం ఒకవేళ కనీస వేతనం ఇవ్వకపోయినా వాడిపైన క్రిమినల్ కేసు పెట్టేది లేదు, ఆ రకమైనటువంటి చర్యలు తీసుకునేది లేదు అనేటువంటి పద్ధతిలో కూడా ఈనాడు ఈ కొత్త కోడ్ చెప్తున్నది. ఒక రకంగా యాజమాన్యాల పక్షంలో ఇగో ఈ వేతనం మనకు కనిపిస్తుంది. ఉన్న సదుపాయాలు ఏదైతే ఉండాలో వాస్తవానికి ఆ సదుపాయాలను కూడా తీసేసి యాజమాన్యం పక్షాన ఉన్న పద్ధతుల్లోనే ఇగో ఈ కోడ్ కూడా తయారైనటువంటి చూస్తాం, రైట్? నేను ఇంకా వివరాలు వెళ్ళను, కొంత ఇంట్రడ్యూస్ చేసి ఎంఎస్ కూడా ఉన్నాడు, ఆయన కూడా చెప్తాడు. ఈ విషయానికి సంబంధించి కొంత వివరంగా శ్రీనివాస్ చెప్తాడు కోడ్ అంటే. ఇక రెండో కోడ్ ఏంటి? Industrial relations code. ఈ నాలుగు కోడ్లలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి కోడ్ ఏదైతే ఉందో ఇది ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్ అనేది ఒకటి వచ్చింది. ఈ ఐఆర్ కోడ్ అంటాం మనం షార్ట్ ఫామ్లో. ఇండస్ట్రియల్ రిలేషన్స్ అంటే ఐఆర్ కోడ్ అంటాం మనం. ఇది ఏం చేసింది? ఒకటి ట్రేడ్ యూనియన్ చట్టాన్ని, అదే రకంగా industrial dispute act, standing orders అని ఒకటి ఉంటుంది. అదే ఇప్పుడు అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులకి ఇదంతా పక్క పోతుంది. ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్ళు, ఎస్టాబ్లిష్మెంట్లలో పనిచేసేవాళ్ళు తెలుసు, ఒక స్టాండింగ్ ఆర్డర్స్ ఉంటుంది. హైటెక్ వాళ్ళకి తెలుసు ఉంటుంది కదా, ఏమన్నా హైటెక్ కామ్రేడ్స్ ఉన్నారు కదా, మోడల్ స్టాండింగ్ ఆర్డర్స్ ఉంటాయి కదా, అట్లా model standing orders, industrial disputes act, అదే రకంగా ట్రేడ్ యూనియన్ యాక్ట్, ఇవన్నీ కలిపి ఇప్పుడు ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ అని ఒక్క చట్టం కింద తీసుకొచ్చారు, రైట్? ఇదేం చెప్తున్నది? ఇదేం చెప్తున్నదంటే ఇది కూడా మళ్ళీ రెండో లేబర్ కమిషన్ కొన్ని సిఫార్సులు ఏదైతే ట్రేడ్ యూనియన్లకు సంబంధించి చేసిందో దాన్ని అనుసరించే ఇప్పుడు ఇది కూడా చేసింది. ఒకటి, ఇప్పుడు ట్రేడ్ యూనియన్ చట్ట ప్రకారంగా నార్మల్గా 7 మంది కార్మికులు ఉంటే మనం సంఘం పెట్టుకోవచ్చు, అంతే కదా. పాత ట్రేడ్ యూనియన్ చట్ట ప్రకారంగా 7 మంది కార్మికులు ఉంటే మనం ట్రేడ్ యూనియన్ అనేటువంటిది ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా యూనియన్ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కొత్త ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ ఏం చేస్తుందంటే, నువ్వు 7 మంది ఉంటే నువ్వు నా దగ్గరకు వచ్చి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, కానీ రిజిస్టర్ చేస్తున్నా లేదా అనేది అది వేరే విషయం.
अपन दरखास्त देते, देने के लिए हक है, लेकिन मैं స్టాంప్ मार दूं कि नहीं, नहीं मारा. ఎందుకు? దానికి ఒక లింక్ పెట్టాడు. నీకు నువ్వు ఒక ఐఎఫ్టి యూనియన్ని ఒక కంపెనీలో పోయి రిజిస్టర్ చేయడానికి అప్లికేషన్ ఇచ్చిన 7 మంది పేర్లు పెట్టి, అప్పుడు ఏం చేయాలి? కొత్త కోడ్ ప్రకారంగా నీకు మొత్తం కంపెనీలో ఒకవేళ 100 మంది కార్మికులు ఉన్నారనుకో, రైట్, 10% స్ట్రెంత్ నీకు ఉండాలి. ఇది ఒక కిటుకు వచ్చింది, ఇప్పుడు ఇక్కడ ఒక గుళ్ళెం వచ్చింది. ఏడుగురు ఉంటే పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. కానీ వాడు రిజిస్ట్రేషన్ ఇవ్వాలంటే నువ్వు నీ స్ట్రెంత్ను చూపుకోవాలి. 10% అయినా లేదా 100 మంది కార్మికులైనా వాడికి తీసుకుపోవాలి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కోడ్ రాకముందే హైదరాబాద్ సిటీలో అందరం ఎక్కువ మంది హైదరాబాద్ అనేది తిరుగుతాం కదా, హుసేన్ సాగర్ అయితే అందరూ తెలుసు. कट्टा तो है ना, कट्टे के नीचे एक बड़ा होटल भी है जहाँ पे चंद्रबाबू बैठ के एनटी रामाराव को निकाल दिया. क्या नाम है होटल का नाम? वाइसराय. వైస్రాయ్ హోటల్ మీరు చూస్తాం కదా కట్ట కింద. ఈ వైస్రాయ్ హోటల్లో 2001లో అనుకుంటా మనం ఒక యూనియన్ పెట్టే ప్రయత్నం చేసినాం. అంజయ్య భవన్కి పోతిమి, 7 మంది పేర్లు అంతా అదంతా రాసిస్తే, కానీ వాడు అప్పుడు ఏమన్నాడు, ఇట్లా కుదరదు, నేను నీకు నంబర్ ఇవ్వాలంటే నువ్వు ఒక 100 మందిని పట్టుకురావాలి. ఇక్కడ అక్కడ ఓ 300 మంది ఎంతో పని చేస్తున్నారు, 100 మందిని నా ముందు ప్రజెంట్ చేయాలని లేబర్ ఆఫీసర్ అంటున్నాడు. అందులో ఆ వైస్రాయ్ హోటల్ యజమాని ఎవరు? బాగా బలిసినోడు, రకరకాల హోటల్స్ ఉన్నాయి, రాజకీయ నాయకుడు కూడా ప్రభాకర్ రెడ్డి. ये मिनरवा कॉफी शॉप ये पूरे उसके है ना, ब्लू फॉक्स वगैरह, రైట్. వాడు ఆల్రెడీ లేబర్ డిపార్ట్మెంట్ పైన ఒత్తిడి ఉంటుంది కదా, తీసుకొస్తాడు, ఆఫీసర్లను కొనేటి కొంటాడు అంత. అక్కడ మన యూనియన్ లేకుండా చేయాలనేటువంటిది వాడి ప్రయత్నం, అంతే కదా. ఎక్కడైనా పెట్టుబడిదారుడు ఒక మనలాంటి యూనియన్ అక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే వాడు ఆ యూనియన్ లేకుండా చేయాలనే ప్రయత్నమే చేస్తాడు. దానికి నానా తిప్పలు పడతాడు, కొంటాడు. మరి ఇప్పుడు 7 మంది ఆఫీస్ బేర్లు కొంత పెడతామనుకో, ఒక్కొక్కరిని పిలిపించి ఇట్లా లేక చెల్లించాలి అంటాడు. సరిగ్గా వైస్రాయ్ హోటల్ కూడా జరిగింది. అది కొనే ప్రయత్నం చేస్తాడు కార్మికులు యూనియన్ లేకుండా చేయడానికి, బెదిరిస్తాడు, మీరు ఫలానా ఫలానా వాళ్ళ ఆయన బెదిరింపు చేసి పోలీసు వాళ్ళని పంపుతాడు. ఇటువంటివన్నీ జరుగుతాయి. అది జరిగినా కూడా గట్టిగా ఉంటే యూనియన్ ఉంటుంది, కొట్లాడు. రైట్? నేను ఇక్కడ చెప్తున్న పాయింట్ ఏంటంటే, అప్పుడే 2001 మాట అంటున్నాను, అప్పుడే వాడు 100 మందిని అడిగిండు, నేను నీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలంటే నీ యూనియన్ లీగల్గా రిజిస్టర్ కావాలంటే, ఎందుకంటే మేనేజ్మెంట్ ఒత్తిడి ఉంది అక్కడ, మేనేజ్మెంట్ తినబెట్టుడు గునబెట్టుడు ఇదంతా ఉంటుంది కాబట్టి వాడికి కోడే మొదలు పెట్టిండు ఉన్నోడు. రైట్? సరిగ్గా ఇప్పుడు ఏదైతే కోడ్ చెప్తున్నదో అప్లికేషన్ ఇచ్చే హక్కు ఏడుగురితో మీకు ఉంది, కానీ రిజిస్టర్ చేయడం అనేటువంటిది 100 మంది నా దగ్గర తెచ్చి చూపిస్తే తప్ప నీకు రిజిస్ట్రేషన్ నంబర్ ఇవ్వాలనేటువంటిది ఇప్పుడు ఈ కొత్త కోడ్ చెప్తున్నది. 2001లో ఎందుకు జరిగిందంటే, 2000 లేకుండా తయారు చేయండి, మీరు లైసెన్స్ అడుగుతారు, లైసెన్స్ తీసి పడేయండి, తీసి పడేసింది కదా, రైట్.
ఇప్పుడు ఏది కాంట్రాక్ట్ వర్కర్స్ చట్టం ప్రకారంగా కొత్తగా వచ్చినటువంటి ఇది వారికి లైసెన్స్ అవసరం లేదు. 50 మంది పని చేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో 50 పైన ఉంటే వాడికి లైసెన్స్ తీసుకో, 50 కింద ఉన్నవాడికి లైసెన్స్ లేదు. యజమాని కాంట్రాక్టర్ కొమ్ముపై బ్రహ్మాండంగా కాంట్రాక్ట్ కార్మికులు దోచుకోవచ్చు, లైసెన్సే లేదు వాడికి, అవసరం లేదు లైసెన్స్. ప్రభుత్వంగా ఇజాజత్ नहीं चाहिए उसको, అవసరం లేదు అది. అందుకోసం కాదు ఈ డిమాండ్ ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, మన దేశంలో ఉన్నటువంటి పెద్ద పెట్టుబడిదారులు పెడుతూ వస్తున్నారు. దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని 91లో ఓపెన్ అయిపోయింది ఒక రకంగా నూతన ఆర్థిక వ్యవస్థ. మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిక్కి చిక్కి ఇప్పుడుగా ఈ లేబర్ కోడ్ కూడా వచ్చింది. అంటే సారాంశం ఏంటంటే ఈ లేబర్ కోడ్లు కార్మికులకు వ్యతిరేకంగా ఉంది. లేబర్ కోడ్లు ఎవరి అవసరాలు తీర్చడానికి ఉన్నాయి? పెద్ద పెట్టుబడిదారుల అవసరాలు తీర్చడానికి ఉన్నాయి తప్ప కార్మికుల బతుకులు బాగు చేయడానికి ఈ లేబర్ కోడ్లు లేవనేటువంటి నిర్ధారణకే మనం రావాల్సి వస్తుంది. కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ నేను పూర్తి చేస్తాను.